భోగి పండ్లు భోగి పండ్లు పోయరే, రాసులుగా రేగి పండ్లు పోయరే. భోగి పండ్లు భోగి పండ్లు పోయరే, రాసులుగా రేగి పండ్లు పోయరే. భోగి పండ్లు భోగి పండ్లు పోయరే. భోగి పండుగ నాడు అందరూ కూడి ఆనందముతో చిన్నారి పాపలకు భోగి పండుగ నాడు అందరూ కూడి ఆనందముతో సంబరముతోనూ భోగి పండ్లు భోగి పండ్లు పోయరే, రాసులుగా రేగి పండ్లు పోయరే. భోగి పండ్లు భోగి పండ్లు పోయరే. బంతి చామంతుల వన్నెలతో దృష్టి దోషము పోవ శనగలు కాసులతో, బంతి చామంతుల వన్నెలతో దృష్టి దోషము పోవ శనగలు కాసులతో భోగి పండ్లు భోగి పండ్లు పోయరే, రాసులుగా రేగి పండ్లు పోయరే. భోగి పండ్లు భోగి పండ్లు పోయరే. రమణులందరూ వచ్చి మురిపెముతో మూడు దోసిళ్లతో శిరమున ముదముతో, రమణులందరూ వచ్చి మురిపెముతో మూడు దోసిళ్లతో శిరమున ముదముతో భోగి పండ్లు భోగి పండ్లు పోయరే, రాసులుగా రేగి పండ్లు పోయరే. భోగి పండ్లు భోగి పండ్లు పోయరే. బొమ్మల కొలువుల నుంచి హారతులిచ్చి శుభాశీసులతో బాల బాలికలను చేర్చి హారతులిచ్చి శుభాశీసులతో బొమ్మల కొలువుల నుంచి బాల బాలికలను చేర్చి హారతులిచ్చి శుభాశీసులతో భోగి పండ్లు భోగి పండ్లు పోయరే, రాసులుగా రేగి పండ్లు పోయరే. భోగి పండ్లు భోగి పండ్లు పోయరే, రాసులుగా రేగి పండ్లు పోయరే. భోగి పండ్లు భోగి పండ్లు పోయరే. భోగి పండ్లు భోగి పండ్లు పోయరే. భోగి పండ్లు భోగి పండ్లు పోయరే.